కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఏ నెలలో పుట్టినవారు కోటీశ్వరుడు అవుతారని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చూసే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. జనవరి నెల. జనవరి నెలలో పుట్టినవారు వీళ్ళని చూడగానే ఎదుటివారికి గౌరవం కలుగుతుంది. వీరికి మంచి ఆలోచనలుంటాయి. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తారు. ఎదుటివారికి తమ మాటలతో ఎవరినైనా పడగొడతారు. వీరు హృదయం చాలా మంచిది, సున్నితమైన మనసు ఉంటుంది. వీరు చాలా ధైర్యవంతులు. ఎలాంటి పని చేయడానికైనా ముందుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు. ఉద్యోగస్తులు మంచి పేరు సంపాదించుకుంటారు. వీరిలో కొంతమందికి ఇతరులను నమ్మటం వల్ల ధన నష్టం కలుగుతుంది. అయినా కూడా వీరికి మంచి జీవితం ఉంటుంది. వీరిది శివుడి హంస. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. ఫిబ్రవరి నెల. ఫిబ్రవరి నెలలో పుట్టిన వారు కొంచెం బలహీనంగా ఉంటారు. అన్ని విషయాలలో నెమ్మదిగా ఉంటారు. అదృష్టం తప్పక ఉంటుంది. వీరిలో కొంతమంది విద్యావంతులు అవుతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. సమాజంలో గౌరవం ఉంటుంది. వీరికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ప్రేమ కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు అందరితో కలిసిమెలిసి ఉంటారు. వీరి స్నేహం ఎక్కువ కాలం ఉంటుంది. అందరికీ మేలు చేసే గుణం ఉంటుంది. వ్యాపారస్తులు వ్యాపారంలో బాగా సంపాదిస్తారు. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరికి దుర్గాదేవి అంశ. వీరి కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఇక మార్చి నెల. మార్చి నెలలో పుట్టిన వారు దేనికైనా కొంచెం తొందరపాటు ఉంటుంది. ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరిని ఎక్కువగా నమ్మరు. స్నేహం కూడా ఎక్కువ కాలం ఉండదు. వీరు గొప్పగా మాట్లాడుతారు. కొంతమంది రాజకీయ నాయకులు అవుతారు. కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు. వీరికి ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతారు. వీరిని ఎవరైనా పొగిడితే ఆ పొగడ్తలకు ఏ పనైనా చేసి పెడతారు. వీరికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. వీరికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఏప్రిల్ నెల. ఏప్రిల్ నెలలో పుట్టినవారు గౌరవంగా బ్రతుకుతారు. ఎవరి సహాయం తీసుకోరు. అన్ని పనులు వారే చేసుకుంటారు. ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. వీరికి కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఎక్కువగా పట్టించుకోరు. వీరికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా దానిని పూర్తి చేస్తారు. మధ్యలో ఆపరు. ఏ విషయంలోనైనా సూటిగా ఉంటారు. నిజాయితీగా మాట్లాడుతారు. శత్రువుల నుండి విజయం సాధిస్తారు. కొన్ని కష్టాలు కూడా వస్తాయి. అయినా వాటిని ఎదుర్కొని నిలబడతారు. మంచి స్థాయికి చేరుకుంటారు. డబ్బు బాగానే సంపాదిస్తారు. వీరిది కుబేరుడి అంశ. వీరికి సంపద, ఐశ్వర్యాలు స్థిరంగా ఉంటాయి. ఇక మే నెల. మే నెలలో పుట్టిన వారు అందరినీ ప్రేమిస్తారు. అందరూ నా వాళ్ళేని అనుకుంటారు. వీరికి త్యాగబుద్ధి ఎక్కువగా ఉంటుంది. ఎవరికి హాని చేయరు. కొత్త కొత్త ప్రదేశాలు చూడడానికి ఇష్టపడతారు. స్నేహితులకు పార్టీలు ఇస్తారు. డబ్బు ఖర్చు చేస్తారు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటారు. తను నమ్మిన వారికి ఏదైనా చేసి పెడతారు.
న్యాయంగా, ధర్మంగా ఉంటారు. వీరిలో కొంతమంది ఉద్యోగస్తులు అవుతారు, కొంతమంది కళాకారులు అవుతారు, కొంతమంది మంచి స్థాయికి చేరుకుంటారు. వీరిది గంగాదేవి అంశ. వీరికి గొప్ప ఆలోచనల శక్తి ఉంటుంది. జూన్ నెల. జూన్ నెలలో పుట్టిన వారు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయడానికి ఇష్టపడతారు. మంచి గౌరవం, ధనం సంపాదించుకుంటారు. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. వీరు కొందరిని నమ్మడం వల్ల మోసపోతారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. ధనవంతులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇల్లు, భూములు కొంటారు. వ్యవసాయంలో మంచి లాభాలు వస్తాయి. వీరికి నష్టాలు వస్తే అస్సలు భరించలేరు. ఈ నెలలో పుట్టిన వారిని పెళ్లి చేసుకోవడం వల్ల బాగా కలిసి వస్తుంది. వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. నలుగురికి మేలు చేస్తారు. వీరికి సంపదలు స్థిరంగా ఉంటాయి. జూలై నెల. జూలై నెలలో పుట్టిన వారు చాలా నిజాయితీపరులు. వీరు నమ్మిన వారికి ఎప్పుడూ మోసం చేయరు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పనినైనా చేస్తారు, కానీ అందులో విజయం ఉండదు. మానసిక ఆందోళన, కానీ ముందు ముందు అదృష్టం కలిసి వస్తుంది. వీరి కోరికలు నెరవేరుతాయి. కొత్త పనులు చేస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి. దేనినైనా తొందరపడే గుణం ఉంటుంది. ఈ నెలలో పుట్టిన వారు జీవితంలో కష్టాలను ఎదుర్కొని స్థిరపడతారు. వీరిది నాగదేవత అంశ. వీరికి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. ఆగస్ట్ నెల. ఆగస్ట్ నెలలో పుట్టిన వారు ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. ధైర్యం కూడా ఎక్కువగా ఉంటుంది. దేనికైనా ఇతరుల సలహాలు అడగరు. వారు సొంత నిర్ణయాలు తీసుకుంటారు. ఇతరులు చెప్పింది ఎప్పుడూ పాటించరు. వారికి నచ్చింది చేస్తారు. వీరు చేసిన పనులు విజయం సాధిస్తారు. మంచి పేరు, కీర్తి, ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరికి సమయస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో ముందుంటారు. అలాగే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బు ఎక్కువగా ఖర్చు చేయరు. కానీ ఒక్కోసారి ఇది ఆలోచనలు కలిసి రావు. జీవితంలో కొన్ని ఇబ్బందులు, బాధలు పడతారు. వీరికి పెద్ద పెద్ద కోరికలుంటాయి. దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. సెప్టెంబర్ నెల. సెప్టెంబర్ నెలలో పుట్టిన వారు తల్లిదండ్రులను గౌరవిస్తారు. కుటుంబ నియమాలను పాటిస్తారు. వీరికి మానవత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగితే ఆ పని చేసి పెడతారు. చురుకుదనం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఆచారాలను గౌరవిస్తారు. వీరికి మంచి జీవితం ఉంటుంది. అందరితో బాగా మాట్లాడుతారు. మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీరు కుటుంబంలో అందరితో సంతోషంగా ఉంటారు. కానీ అప్పుడప్పుడు పరిస్థితులు బాగోలేక కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. వీరిది ఎల్లమ్మ తల్లి అంశ. వీరికి దానగుణం ఎక్కువగా ఉంటుంది. అక్టోబర్ నెల. అక్టోబర్ నెలలో పుట్టినవారు చాలా నిజాయితీపరులు. సత్యానికి కట్టుబడి ఉంటారు. ఎవరిని మోసం చేయరు. కానీ వీరిని చాలామంది మోసం చేస్తారు.
అక్టోబర్ నెలలో పుట్టినవారు ప్రశాంతంగా జీవించడానికి ఇష్టపడతారు. దేనికైనా ఎక్కువ టెన్షన్ పడరు. వీరికి అదృష్టం తక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా ఒక్కసారి కాలం కలిసి రాదు. వీరు కుటుంబంతో కలిసి ఉంటారు. ఆప్యాయతలు ఎక్కువగా ఉంటాయి. డబ్బులు ఖర్చు చేయడానికి ముందుంటారు. వీరిది గణపతి అంశ. ఇక నవంబర్ నెల. నవంబర్ నెలలో పుట్టినవారు చాలా అదృష్టవంతులు. కాలం కలిసి వస్తుంది. వీరికి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందరికంటే బాగా బ్రతకాలనుకుంటారు. కష్టపడి బాగా సంపాదించి గౌరవంగా బతకాలని ఎక్కువగా ఉంటుంది. ఆచార పద్ధతులు పాటిస్తారు. దైవ దర్శనాలు, తీర్థయాత్రలు చేస్తారు. మంచి స్థాయికి చేరుకుంటారు. అలాగే వీరికి ఆవేశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆవేశంలో ఉన్నప్పుడు ఎవరిని లెక్క చేయరు. తర్వాత బాధపడతారు. వీరిది లక్ష్మీదేవి అంశ. వీరికి ఆరోగ్యం, ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది. డిసెంబర్ నెల. డిసెంబర్ నెలలో పుట్టినవారు పదోన్నతులు, దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. వీరి ప్రవర్తన కూడా బాగుంటుంది. దూర ప్రయాణాల మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా అందులో లీనమైపోతారు. ఆ పని పూర్తి అయ్యేంత వరకు మధ్యలో ఆపరు. కష్టపడి పనిని పూర్తి చేస్తారు. వీరికి తెలివితేటలు, ఏకాగ్రత ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి ప్రమోషన్లు వస్తాయి. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వీరు ఎక్కువగా ఎవరి మీద ఆధారపడరు. వారి తెలివితేటలతో బాగా సంపాదిస్తారు. అదృష్టం వస్తుంది. వీరిది కాళీదేవి అంశ. చూశారు కదండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.